బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో మత్తు పదార్థాల వినియోగంపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. డ్రగ్ ఫ్రీ సేఫ్టీగా మా రాష్ట్రాన్ని మార్చాలని సీఎం అధికారులను ఆదేశించారు. డ్రగ్స్ కేసుల్లో సెలబ్రిటీలున్నా ఎంత పెద్దవారున్నా ఉపేక్షించొద్దని క్లియర్గా చెప్పేశారు. అవసరమైతే డ్రగ్ కంట్రోల్ బృందాలను ఏర్పాటు చేయాలని సూచించారు. రాష్ట్రంలో గంజాయి, ఇతర మారక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపాలని, తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు ప్రణాళికలు రూపొందించి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలవాలన్నారు. దీంతో రాష్ట్రంలో గుట్కా తయారీ, అమ్మకంను నిషేధం విధిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఆహార భద్రత ప్రమాణాల చట్టం ప్రకారం ప్రజారోగ్యం దృష్ట్యా గుట్కా తయారీ అమ్మకాలను నిషేధిస్తున్నట్లు వెల్లడించారు. పొగాకు, నికోటిన్ పౌచ్లు, ప్యాకేజీ కంటైనర్లు మొదలైన వాటిలో ప్యాక్ చేసిన గుట్కా, పాన్ మసాలా తయారీ, నిల్వ, పంపిణీ, రవాణా, విక్రయాలను నిషేధించబడినట్లు పేర్కొన్నారు. ఈ నిషేధం మే 24, 2024 నుండి తెలంగాణ రాష్ట్రం మొత్తం అమలులో ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో మత్తు పదార్థాల వినియోగంపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. డ్రగ్ ఫ్రీ సేఫ్టీ స్టేట్గా రాష్ట్రాన్ని మార్చాలని సీఎం అధికారులను ఆదేశించారు. డ్రగ్స్ కేసుల్లో సెలబ్రిటీలున్నా ఎంత పెద్దవారున్నా ఉపేక్షించొద్దని క్లియర్గా చెప్పేశారు. అవసరమైతే డ్రగ్ కంట్రోల్ బృందాలను ఏర్పాటు చేయాలని సూచించారు. రాష్ట్రంలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపాలని, తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు ప్రణాళికలు రూపొందించి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలవాలన్నారు.
దీంతో రాష్ట్రంలో గుట్కా తయారీ, అమ్మకంను నిషేధం విధిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఆహార భద్రత ప్రమాణాల చట్టం ప్రకారం ప్రజారోగ్యం దృష్ట్యా గుట్కా తయారీ అమ్మకాలను నిషేధిస్తున్నట్లు వెల్లడించారు. పొగాకు, నికోటిన్ పౌచ్లు, ప్యాకేజీ కంటైనర్లు మొదలైన వాటిలో ప్యాక్ చేసిన గుట్కా, పాన్ మసాలా తయారీ, నిల్వ, పంపిణీ, రవాణా, విక్రయాలను నిషేధించబడినట్లు పేర్కొన్నారు. ఈ నిషేధం మే 24, 2024 నుండి తెలంగాణ రాష్ట్రం మొత్తం అమలులో ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వరంగల్ నుంచి భాస్కర్ అందిస్తారు. భాస్కర్, చెప్పండి.
బ్రాహ్మణ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఒక్క దాడిగా బార్ రెస్టారెంట్లు, పెద్ద పెద్ద హోటల్స్ పై, రెస్టారెంట్స్ పై దూకుడు పెంచిన పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే నిబంధనలు పాటించిన హోటల్స్ కావచ్చు, మాల్స్ కావచ్చు, రెస్టారెంట్లపై కూడా రగులు పాన్, గుట్కా, మసాలాలు ఏవి కూడా అమ్మొద్దు. అదేవిధంగా రెస్టారెంట్లు, బార్ అండ్ రెస్టారెంట్లో, పెద్ద స్టార్ హోటల్స్ లో, 5 స్టార్ హోటల్స్ లో ఆ పాటుపడి కనీసం 2-3 రోజుల నుంచి మిగిలినటువంటి ఫుడ్ కావచ్చు, బిర్యానీ కావచ్చు, ఇతర నిషేధిత వస్తువులు మాత్రం ఫ్రిడ్జ్ లో పెట్టి కలుషిత ఆహారం అమ్ముతున్నారు, ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నారని చెప్పేసి ఇలా ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏదైతుందో ఫుడ్ ఇన్స్పెక్టర్లు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఏకదాటిగా దాడులు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో తెలంగాణలో జరిగినటువంటి అన్ని అంశాలు కావచ్చు, ఇలా మర్డర్లు కావచ్చు, మానభంగాలు కావచ్చు, ఇలాంటి మొత్తం గుట్కా, పాను మసాలాలు, ఇవాళ డ్రగ్స్, ఇతరత్ర మత్తు పదార్థాలతో దాడులు జరుగుతున్నాయి, మహిళల జీవితం అన్యాయం అయిపోతుంది, ఇలాంటి ఎన్నో కేసులు కావచ్చు, ఇతర అన్ని అంశాల్లో పూర్తిగా దీనికి ఓవరాల్ గా చూసుకుంటే డ్రగ్స్ సప్లై, డ్రగ్స్, గంజా, ఇతర అన్ని మత్తు పదార్థాలతో ఇట్లా జరుగుతుందని చెప్పేసి చేసినా కూడా అనేక సార్లు చెప్పినా కూడా ప్రభుత్వం పట్టించుకోలేనటువంటి పరిస్థితి మనం చూసినాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే నిన్నటి వరకు ఎలక్షన్ ఉండడంతో కోర్టు కొంత అడ్డంకి రావడంతో ఇప్పటికి గత 3 రోజుల నుంచి కూడా పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి, ఆయా శాఖ మంత్రులు, హైదరాబాద్ ఉన్నటువంటి కమిషనర్ స్థాయి అధికారులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక పెద్ద పెద్ద hotels, 5 star hotels, bar and రెస్టారెంట్ల నుంచి దాడులు చేసి ఇలాంటి ఎక్కడ జరిగిన నిషేధిత వస్తువులు, గుట్కాలు, పాను మసాలాలు, ఆ కలుషిత ఆహారం ఎక్కడ పెట్టినా కూడా ఇమీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే దాడులు చేస్తున్న పరిస్థితి. ఈ ఏడాది పాటు మొత్తం విక్రయాలు చేస్తున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ అధికార నిబంధనల ప్రకారం ఎవరు కూడా దాన్ని వక్రీకరించినా, నిబంధనలు మొత్తం తొందరగా దొరికిన మాత్రం వాళ్ళ లైసెన్స్ కాదు, వాళ్ళని పూర్తి స్థాయిలో ఆ జైలు పెట్టి కటకటాల పాలు వేయాలని చెప్పేసి ప్రభుత్వం సీరియస్ గా యాక్షన్ తీసుకున్న పరిస్థితి ఉంది. అనేక అనేక జిల్లాల్లో అనేక పట్టణాలు ఇలాంటి పరిస్థితి చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. ఇది మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని రూపుమాపాలని చెప్పేసి ప్రభుత్వం కంకణం కట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇలాంటి దాడులు చేసి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా పారదర్శకంగా ఉండాలి, ఎక్కడ కూడా కలుషిత ఆహారం అమ్మొద్దు, గుట్కాలు, పాను మసాలాలు, డ్రగ్స్, గంజాయి, ఇతరత్ర ఏవి కూడా నిషేధిత మత్తు పదార్థాలను పూర్తి స్థాయిలో ఉక్కు పదంతో కట్టడి చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇప్పటికే ఆయా జిల్లా ఎస్పీలకు కావచ్చు, ఆయా జిల్లా పోలీస్ కమిషనర్లకు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దానికి అనుగుణంగానే వారు ముందడుగేస్తున్న పరిస్థితి. ఇలాగ పోలీసు తనిఖీలు కావచ్చు, అనేక తనిఖీల్లో ఇవాళ వందలాది కేజీలకు, లక్షలాది టన్నుల కేజీల గంజాయి, డ్రగ్స్ బయటపడుతున్న పరిస్థితి. ఇలా సినీ పక్కిలో జరుగుతున్నటువంటి హైదరాబాద్ లో ప్రధానంగా హైదరాబాద్ లో ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఇలా డ్రగ్స్ కేసు కావచ్చు, మొన్న రేవ్ పార్టీలో జరిగినటువంటి అంశాలు కావచ్చు, పూర్తిస్థాయిలో ఇప్పటికే రాష్ట్రంలో ఒక పక్క ప్రభుత్వం సీరియస్ గా యాక్షన్ తీసుకుంటుంది. ఆయన కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో ఎలక్షన్ నోటీస్ కోడ్ ముగియడంతో పూర్తి స్థాయి దీని మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రభుత్వం అయితే ఇంకా మరికొంత ముందడుగేసే అవకాశం ఉంటుంది. బ్రాహ్మణ్.
Right, thank you Bhaskar.